ఇంగ్లాండ్ దేశంలో ఒక వ్యక్తి ఉన్నాడు అంటండి. దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రాంతానికి వెళ్ళి అక్కడ నరమాంస భక్షకులు ఉన్నారు కాబట్టి నువ్వు వెళ్ళి వాళ్ళకి సువార్త ప్రకటించని చెప్పి దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడంట. ఈ మిషనరీ గారికి ఎప్పుడైతే ఆ మిషనరీ కాల్ వచ్చిందో ఏం చేశాడంటే, ఆ సరే మరి దేవుడు చూపిస్తున్నటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళాలని చెప్పి దాని గురించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. తన కుటుంబస్తులతో, తన ఫ్రెండ్స్తో ఏమని చెప్పాడంటే, తన బంధువులతో, దేవుడు నన్ను ఫలానా ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నరమాంస భక్షకులకి ఆ సువార్త ప్రకట నిన్ను కూడా చంపి తినేస్తారు కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు ఇలా చెప్తా ఉన్నారు. ఇతను మాత్రం దేవునితో రోజు మాట్లాడుతూ ఉన్నాడు, రోజు సహవాసం చేస్తా ఉన్నాడు. దేవుడు చెప్తా ఉన్నారు వెళ్ళమని. సరే ఒక రోజున మంచి పార్టీ ఏర్పాటు చేశాడు, ఫేర్వెల్ పార్టీ లాగా. ఏం చేశాడంటే, అమ్మా మరి నేను ఆ ప్రాంతానికి వెళ్ళబోతూ ఉన్నాను కాబట్టి ఆ మీ అందరికీ కూడా ఒక చిన్న పార్టీ ఇవ్వాలనుకుంటున్నాడు. మంచి భోజనాలు సిద్ధపరిచాడు. మరి కొంతమంది అయితే యాక్సిడెంట్ అయిపోయిందంటండి. కారుకి బలంగా వేరే కారు వచ్చి ఢీకొట్టేకెళ్ళి అతని యొక్క లెఫ్ట్ లెగ్ ఏదైతే ఉందో అది ఫ్రాక్చర్ అయిపోయింది. ఫ్రాక్చర్ కాదు, నుజ్జు నుజ్జు అయిపోయింది. కాలు తీసేయాల్సి వచ్చింది. కాలు తీసే he was hospitalised, హాస్పిటల్లో ఉన్నాడు. కాలు తీసేసారు. తీసిన తర్వాత పలకరించడానికి వస్తారు కదా, వాళ్ళు ఏమన్నారు, అదిగో చెప్పానా చెప్పానా అక్కడికి వెళ్ళొద్దని చెప్పి, ఆ నువ్వు దేవుని చిత్తం లేని పనులని నువ్వు చేస్తున్నావు. It took almost three months time, మూడు మూడు మాసాలు, మూడు నెలలు మరలా అతను రికవర్ అవడానికి టైం పట్టిందంట. వాళ్ళు ఏం చేశారంటే ఈ కాలు స్థానంలో వాళ్ళు తీసేసి ఒక స్టీల్ రాడ్ వేసారు. స్టీల్ రాడ్ వేసినప్పుడు మామూలుగా నడిచేది వేరు, స్టీల్ రాడ్ నడిచేది వేరు కదా. కొంచెం ప్రాక్టీస్ చేసుకున్నాడు ఎలా నడవాలో. ఆ మూడు నెలల్లో రికవర్ అయ్యాడు. రికవర్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేశాడు తెలుసా, తన ఫ్రెండ్స్ వాళ్ళందరిని పిలిచి నేను మళ్ళీ ఆ ప్రాంతానికి ఆ వెళ్ళాలనుకుంటున్నానని చెప్పాడు. అదిగో నీకు పిచ్చా, ఆల్రెడీ నీకు దెబ్బ తగిలింది, కాలు పోయింది, స్టీల్ కాలేశారు, నీకు బుద్ధి రాదా అని కొంతమంది కూడా ఆయన అన్నారు. అన్న తర్వాత ఈయన ఏం చేశాడంటే, no, the Lord is telling me that I should go there. దేవుడు నాతో చెప్పింది ఏంటంటే నేను అక్కడికి వెళ్ళాలి, I should share the word of God, వారికి సువార్త నేను ప్రకటించాలని చెప్పినప్పుడు, నీ ఇష్టం బాబు, నువ్వు వెళ్తే వెళ్ళు, నీ కర్మది అని చెప్పినప్పుడు ఈయన ఏం చేశాడంటే మరలా బయలుదేరాడంట. మెల్లిగా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత వాడు వస్తున్నాడని చెప్పి వాళ్ళు దాక్కున్నారు. దాక్కున్న తర్వాత ఈయన ఏం చేశాడంటే, ప్రభా ఇంత ప్రదేశానికి నన్ను తీసుకొచ్చా కాబట్టి ఈయన మోకాళ్ళు వేసేసాడు. అక్కడ మోకాళ్ళేసి ఈ రెండు చేతుల పైకెత్తి ప్రార్థన చేస్తున్నాడు. దేవునిలో బాగా పరవశించిపోతున్నాడు. I was praising God. అతను దేవుణ్ణి ఆరాధన చేస్తా, స్తుతిస్తా, మహిమపరుస్తా తనను తాను మర్చిపోయాడు. మర్చిపోయే కల్లి రెండు మిడినాగులు వచ్చినాయి అంటండి. రెండు మిడినాగులు వచ్చి ఏం చేసినాయి అంటే హైడ్ అండ్ సీక్ ఆడుతున్నాయి. ఒకటి అటు వెళ్తే ఒకటి ఇటు వస్తుంది. జర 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 పాకుతున్నాయి కానీ ఇతనికి మాత్రం తెలియట్లేదు. ఎందుకని?
మైమర్చిపోయి ఆరాధన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఇతనికి ఏం అర్థం కావట్లా. ఈ మిడినాగులు తిరిగి తిరిగి నేను రాయి మీద తిరుగుతున్నాను అనుకో, నా వెళ్ళిపోయినాయి. ఇవన్నీ గమనిస్తున్నటువంటి నరమాంస భక్షకులు చూస్తున్నారు దూరం నుంచి. They were watching. చూస్తా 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 వాళ్ళు ఏం చేశారంటే, అమ్మో వీడు పాములతో ఆడుతున్నాడంటే వీడు మామూలుడు కాదు, వీడు ఇక్కడికి వచ్చి మోకాళ్ళేసి ఆ ఏదో చేశాడు. చేయగానే రెండు రెండు సర్పాలు వచ్చినాయి. ఆ రెండు నాగుపాముల చేత వీడు ఆడాడంటే వీడు మా అన్నారంట. అన్న తర్వాత అరే రే ఏ ఇది చాలా బాగుందని చెప్పి అటు ఇటు చూసాక వీళ్ళు వచ్చారంట. దూరం నిలబడి ఇటు చూస్తా ఉన్నారు. చూస్తా ఉంటంటే, ఏయ్ నా పేరు ఇదే అని చెప్తున్నాడంట. ఓకే ఓకే వాళ్ళకేం తెలుసు అంటున్నారు వాళ్ళు. అన్న తర్వాత రేపు వస్తా రేపు వస్తా అని చెప్పి వెళ్ళిపోయాడంట. మళ్ళీ రెండో రోజు వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక మంచి పానీయాన్ని తయారు చేసి ఆయనకిచ్చి తాగమన్నారంట. తాగాడు. పానీయాన్ని తాగిన తర్వాత హాయిగా నిద్రపోయాడు. సాయంత్రం దాకా నిద్రపోయి సాయంత్రం లేచి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక రోజు వస్తున్నాడు. రోజు వచ్చి వాళ్ళకి సువార్త చెప్తున్నాడు. రే ఇటు రండిరా అనగానే వాళ్ళు వస్తున్నారు. కూర్చోండిరా కూర్చోంటున్నాడు. వాళ్ళకి బట్టలు కట్టుకోవటం నేర్పించాడు, సువార్త నేర్పించాడు, తర్వాత వాళ్ళకి బాప్తీసాలు ఇచ్చాడు, వాళ్ళకి ఒక మందిరం కట్టాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇతనికి ఆలోచన వస్తుంది. రే ఒకరిని పిలిచరే, మీరు నిజంగా నరమాంస భక్షకులేనా? అవును బాబాయ్య, మేము నిజంగా నరమాంస భక్షకులమే. మరి మీకు ఎప్పుడు ఆలోచన రాదంటరా నన్ను తినాలని? ఆ వచ్చిందయ్యా అన్నాడంట. ఏంట్రా నిజం చెప్పండిరా, వచ్చిందా అన్నాడంట. ఆ వచ్చిందయ్యా అన్నాడు. మరి నా మీద ఎప్పుడు ట్రైల్ వేయలేదా అన్నాడంట. ఆ ట్రైల్ కూడా అయిపోయింది బాబయ్య అన్నాడంట. ఇదేంట్రా ట్రైల్ నా మీద ఎప్పుడు వేసారా, ఏంట్రా జోక్ చేస్తున్నావా అన్నాడంట. లేదు బాబయ్య నిజంగానే ట్రైల్ వేసామన్నారంట. ఎప్పుడు వేసారు, ఎక్కడ వేసారంటే అతను చెప్తున్నాడంట, నువ్వు ఫస్ట్ రోజు వచ్చావా, నువ్వు ప్రార్థన చేస్తుంటే రెండు పాములు హైడ్ అండ్ సీక్ ఆడియా, అది నీకు తెలీదు, నాకు తెలీదురా అన్నాడంట. నీ మీద పాములు వచ్చి తిరిగినాయి, అవి వెళ్ళిపోయినాయి, మేము చూసాము, వీడు మామూలోడు కాదు, ఏదో పెద్ద గొప్పోడని చెప్పి మేము అనుకున్నాము. మా తెగలో ఉన్నటువంటి మా నాయకుడు ఏమన్నాడంటే, రే ఇట్టంటి వాళ్ళు బోల్డు మంది వస్తారా, రేపాడికి మత్తు మంది ఇచ్చి చిరోమొక్క కొరుక్కుని తినేద్దాం అన్నారంట. ఈయన రానే వచ్చాడు, ఆ మత్తు మంది ఇచ్చారు. ఆ తెగలో ఉన్నటువంటి ఆచార ప్రకారం ఏదైనటువంటి ఆగుతారు. నువ్వు వచ్చావు కదా, తాగావు కదా పానీయం, పడుకున్నావు. పడుకున్న తర్వాత మా నాయకుడు వచ్చాడు, నాలుగు మంత్రాలు చదివాడు, ఆ నీ లెఫ్ట్ లెగ్ ఏదైతే ఉందో బలంగా కొరికాడయ్యా. కొరికిన తర్వాత నుంచి మా ఓడు మాంసం తింటమేమో కానీ ఏ మాంసం కూడా తినట్లేదయ్యా, అన్నం కూడా తినాలన్నా కష్టమైపోయింది. ఎందుకని చెప్పాడంట. అక్కడి నుంచి బాబు మనం ఈయన మాటే వినాలి, లేకపోతే మనల్ని అందరినీ కూడా అదిగో ఈ నాయకుడికి పళ్ళు లేకుండా చేసిన విధంగా మనకు కూడా చేస్తాడురా అని చెప్పి వీళ్ళందరూ ఫాలో అవటం స్టార్ట్ చేశారు. ఓ అదంటరా, ఇదిగో నాకు యాక్సిడెంట్ అయ్యి తీసేశారు రకాలు, అక్కడ ఇనపలు ఇనపలగ్గేశారని చెప్పాడంట. చూసారా, ఒక శ్రమ కలిగింది, శ్రమ కలిగిన తర్వాత కాలు పోయింది, కానీ ఈయన దేవునితో సహవాసం చేస్తా ఉన్నాడు, దేవుని నుంచి వచ్చేటటువంటి మాట వింటా ఉన్నాడు, దేవుని నుంచి వచ్చే వాక్యం మీద, ఆయన వాక్కు మీద, ఆయన వాగ్దానం మీద ఆధారపడ్డాడు. కాబట్టి దేవుడు ఆయన వాడుకున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన ద్వారా ఆ తెగంతా కూడా రక్షించబడిందంట. వాళ్ళు తినేటటువంటి ఆ నరమాంసాన్ని మానేశారు, మామూలు మనుషులాగా వాళ్ళందరూ మార్చబడ్డారు. ప్రియదేవుని బిడ్డలారా, చూసారా, మన జీవితాల్లో కూడా చాలా మంది ఏంటంటే కొన్ని సమస్యలు రాగానే ఈ దేవుళ్ళలోకి వచ్చిన కాడ నుంచి నాకు సమస్యలు ఎక్కువైపోయినాయి. మా జ్ఞాన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. హల్లెలూయా. మనకు కలిగేటటువంటి శోధనలంట ఎన్న తగినవి కాదంటండి. పరలోకంలో దేవుడిచ్చే మహిమ ఎదుటవి ఎన్న తగినవి కావు. దేవుడిచ్చే మహిమ ఎలాంటిదంటే అంత గొప్ప మహిమ దేవుడు ఇవ్వబోతున్నాడు. ఈ లోకంలో అన్ని కూడా చాలా చిన్న చిన్న చాలా ఆ చాలా చిన్న శ్రమలు అనమాట. ఇవన్నీ కూడా ఎన్న తగినటువంటి కానటువంటి శ్రమలు ఇవన్నీ. కనుక ప్రభు కొరకు నిలబడటం నేర్చుకోవాలి. దేవుని మంచితనం నువ్వు నిజంగా చూడాలంటే దేవునితో సహవాసం చేయాలి. ఆయన మంచితనం నువ్వు చూడాలంటే ఆయన్ని ప్రేమించాలి. ప్రియదేవుని బిడ్డలారా, ప్రజలు ఏమనుకుంటారండి? దీవించబడాలనుకుంటారా? ఎంతమంది అనుకుంటున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరు కూడా దీవించబడాలని ఆశిస్తారు. దీవెనలు పొందుకోవాలి, దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలి, ఆయన వాగ్దానాలు పొందుకోవాలి. నా కుటుంబం దీవించబడాలి, నా బిడ్డలు దీవించబడాలి. ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తారు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో నువ్వు దీవించబడాలంటే దేవుని నీవు కలిగి ఉండాలి. దేవుని మంచితనం నువ్వు చూస్తావు. ఎప్పుడైతే ఆయనతో సహవాసం చేస్తావో, ఆయన ప్రేమిస్తావో, దేవుని యొక్క మంచితనాన్ని, ఆయన గొప్పతనాన్ని నువ్వు కల్లారా చూస్తావు.